Hi all, welcome to Srinivas lecturer updates. నేను మీకు గురుకులాల గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. SC ST గురుకులాల్లో అంటే social welfare and tribal welfare స్కూల్లో ఈ సంవత్సరం 2024-25 విద్యా సంవత్సరం నుండి IIT medicine కోర్సులు, ఫౌండేషన్ కోర్సులు మనకు ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు నిన్న పేపర్లో కూడా వచ్చింది, వేటి న్యూస్లో కూడా వచ్చింది. ఇది ఏంటంటే 54 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ స్కూల్స్లో మొత్తం ట్రైబల్ సోషల్ వెల్ఫేర్ 54 సెంటర్ of excellence స్కూల్లో మనకు 8th class నుండి మనకు IIT medicine foundation కోర్సులు అనేవి ఇస్తున్నారు. మనకు ఆల్రెడీ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ స్కూల్స్లో మనకు ఎంసెట్ గురించి, అదేవిధంగా నీట్ గురించి మనకు ఆల్రెడీ కోర్సెస్ ఇస్తున్నారు ఫ్రీగా. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ కోర్సెస్ అనేది మనకు 8th class నుంచి స్టార్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏంటంటే కంప్యూటర్ ల్యాబ్స్ని మనము ఎక్కువగా వాళ్ళని ఎక్కువగా ఏర్పాటు చేయడము, కంప్యూటర్ ల్యాబ్స్ని ఎక్కువగా ఏర్పాటు చేయడం. అదేవిధంగా ప్రతి విద్యార్థికి ఒక యూజర్ లాగిన్ ఇచ్చేసి ఆ యూజర్ లాగిన్ ద్వారా వాళ్ళు లాగిన్ అయ్యి ఒక 2 సంవత్సరాల వరకు ఫ్రీగా నేర్చుకునేటట్టు ఏర్పాటు కూడా చేస్తున్నారు. దానికి సంబంధించింది మనకు పేపర్ నోటిఫికేషన్లో వచ్చేసింది. అంటే ఇక్కడ మనము ఒక్కసారి ఒక ప్రతి విద్యార్థికి ఒక యూజర్ నేము అండ్ పాస్వర్డ్ ఉండడం ద్వారా వాళ్ళకి లాగిన్ ఐడి ఇవ్వడం ద్వారా వాళ్ళు 2 years IIT medicine foundation కోర్సుకు సంబంధించిన మొత్తం వీడియోస్ వాళ్ళు ఫ్రీగా వినవచ్చు. సో ఇలాంటి అప్డేట్స్ గురించి నేను ఇవ్వాలనుకుంటున్నాను. సో సిఓఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో ఏమైనా పడినట్లయితే నేను ప్రతిదీ దానికి సంబంధించిన నోటిఫికేషన్ నేను మన ఛానల్లో నేను అప్డేట్ చేస్తాను. సో అందరూ తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎంతోమంది పేద విద్యార్థులకు ఉపయోగపడుతుంది. మన ఛానల్లో కేంద్రీయ విద్యాలయము, నవోదయ, model schools, Gurukulam schools best available.